అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబర్కాతుహు. సోదరులారా, సోదర మహాశయులారా, ఇంకో ఈ అబ్బాయి పవను మీ అందరికీ తెలుసు. ఇంకో మన సారు Siva Prasad గారు, పాస్టర్ గారు, తర్వాత మన ఇస్లాంకి ఆకర్షితులై ఇస్లాంలోకి వచ్చారు. అది మీ అందరికీ కూడా తెలుసు. ఎందుకంటే నేను ఇంతకుముందు కూడా సార్తో చాలా వీడియోలు అనేది తీశాను. అయితే సార్కి కాలు బాగలేకుండా వచ్చింది ఈ మధ్య కొంచెం. అయితే అప్పుడు రాండి వీడియో తీయండి అని చెప్పారు. నేను కొంచెం బిజీగా ఉండి ఇప్పుడు వచ్చాను, నాకు వీలైంది. మన సార్ గారు మంచిగా ఇస్లాంని బోధిస్తారు, అందరికీ కూడా మంచి మాటలు అనేది చెప్తాడు. ఏ మాట చెప్పినా నీతిగా నిజాయితీగా మంచిగా చెప్తాడు ఇస్లాం గురించి. అయితే పాపం ఇప్పుడు కొంచెం ఏంటంటే కొంచెం ఆర్థికంగా కొంచెం కష్టాలు అనేది వచ్చాయి. కొంచెం కాలు గీలు బాగలేక ఇంట్లోనే ఉండి తన పనులు తను చేసుకోలేక ఇదిగో వాకర్ మీద కొంచెం చేసుకుంటూ ఉన్నారు. ఇందుకోసం ఏంటంటే ఎవరైనా సరే మన సార్కి ఏదైనా ఆర్థికంగా సహాయం చేయాలనుకుంటే మన ఛానల్ తరపు నుంచి మీరు సహాయం ఏమనేది చేయండి. సార్ యొక్క నెంబర్ కూడా చెప్తాడు, ఫోన్పే నెంబరు. ఒకసారి మీ నెంబర్ చెప్పండి sir.
Seven nine eight nine double four zero four eight three.
Seven nine eight nine double four zero four eight three ఈ యొక్క నెంబరు. ఈ యొక్క నెంబర్కి మీరు ఈ ఫోన్పే నెంబర్కి మీకు తోచినటువంటి సహాయాన్ని మన ఛానల్ తరఫున మన సార్కి ఖచ్చితంగా కూడా చేయండి. ఎందుకంటే మనకి ఇబ్బందుల్లో ఉన్న వాళ్ళకి మనం సహాయం చేయడం అనేది చాలా ఉత్తమమైనటువంటి పని. మన సార్ ఇంతకు ముందు నుంచే తెలుసు, చాలా సంవత్సరాల నుంచి మన సార్ తెలుసు. మన ఛానల్ తరఫున నుంచి సార్ ఇచ్చినటువంటి ఫోన్పే నెంబర్కి చేస్తే మన ఛానల్ తరఫున వచ్చిన డబ్బులతో సార్ సంతోషపడతారు. అది ఏం సార్, ఓకేనా? ఇబ్బంది ఏం లేదు కదా? మీరైనా చెప్పాలనుకుంటున్నారా? అట్టని కాదు, మీకు ఏదైనా ఇస్లాంకు సంబంధించి కానీ ఏదైనా మీకు ఏమైనా విషయం ఏమిటంటే,
తగలండి అంకుల్.
ఈ అబ్బాయికే చెప్పింది ఏంది, షరీఫ్ అనే వ్యక్తిది హైదరాబాదు అని చెప్పింది ఏంటంటే ఈ అబ్బాయికి యాక్చువల్గా ఏంటంటే మాది నెల్లూరు. ఆ చెప్పిన ఆయనకు కూడా తెలుసు ఏంది మాది నెల్లూరు అని చెప్పి. ఇంకా మన సార్ది కూడా నెల్లూరే, నెల్లూరులో బుచ్చిరెడ్డిపాలెం ఊరు, అంతా నెల్లూరులో ఉంటాం మేము ముగ్గురు, ఆ నెల్లూరులోనే ఉంటాం. అయితే ఇక్కడ విషయం ఏంటంటే ఇతని చేత నేను కావాలని ఏదో నేనేదో డబ్బులు ఇచ్చి ఇతనికి చేత ఏదో అబద్ధం చెప్పించినట్టుగా బయట ప్రచారం అనేది జరుగుతూ ఉంది. నన్ను చాలామంది మన సబ్స్క్రైబర్స్ ఫోన్ చేసి మనల్ని అడిగారు, అన్నా నువ్వే అబద్ధం చెప్పావంట కదా, ఆ వ్యక్తి ఆ గుంటూరు వ్యక్తి ఏమీ చెప్పలేదంట కదా, ఏమని హైదరాబాద్ అని మీరే కావాలని అబద్ధం చెప్తున్నారంట కదా అని అడిగారు.
అయితే ఇంకో ఈ అబ్బాయి పేరు పవను. ఏమో నీ చేత నీకేమైనా నేను డబ్బులు ఏమైనా ఇచ్చి లేదా నీ చేత బలవంతం ఏమైనా పెట్టి చెప్పించానా?
నాకెందుకన్నా డబ్బులా? నాకు మా ఇంట్లో వాళ్ళు ఇస్తారు, అన్నింటికి అవసరాలు
అది అది
ఇప్పుడు జనాలు ఇది
ఇస్తుంటే.
ఇంకోటి ఏంటంటే
కూడా నమ్మరు.
ఆ,
ఆయన ఏంటంటే చదువుకుంటాడు.
అదే
ఆయన ఏమైనా ఇంకొక ఏదైనా అనుకుంటే అనుకోవచ్చు. చదువుకునే వ్యక్తి ఆయన డబ్బులు ఆయన ఏం చేసుకుంటాడు, ఆయన అసలు ఈయన ఎందుకు డబ్బులు తీసుకుంటాడు?
అదే
ఆయన డబ్బులు తీసుకునే అంత పేదరికంలో ఏం ఆయన లేడు. డబ్బులు ఇచ్చే అంత ధనవంతుణ్ణి నేనైతే కూడా ఏమీ కూడా కాదు.
కాదు,
ఇంకొక విషయం, నేను దారిలో పోతూ ఉన్నా, దారిలో పోతూ ఉంటే కనిపించే ఇతను నేను కనిపించా ఎక్కడ టెంపుల్ దగ్గర, రంగనాథ స్వామి టెంపుల్ దగ్గర
టెంపుల్ దగ్గర నేను అక్కడే దండం పెట్టుకొని ఉన్నాను, తనంగా ఎదురుపడ్డావు.
వచ్చా.
ఎదురుపడంగానే ఏం చేశాను, ఒరి అన్న హైదరాబాద్ కదా ఒకసారి పలకరించేద్దాం అని చెప్పి వెనక్కి వచ్చా. అసలు అన్న వెనక్కి వచ్చాను, వెనక్కి వచ్చి అన్న అన్న ఆయన ఆయన అన్న ఆయన ఎలా ఉన్నా బాగున్నావా, నేనే అన్న బాగున్నావా అన్నాను. సరే అన్న ఇంకా హైదరాబాద్కి వెళ్తే టీ తాగుదాం. హైదరాబాద్ నేను ఆడ హైదరాబాద్ నువ్వు హైదరాబాద్ కదన్నా అంటే, అవునా అన్న నె ఏ ఊరు అన్న అంటే, నా నెల్లూరే, ఎక్కడన్నా కోవూరు అని చెప్పి, నేను కోవూరే అన్న, కోవూరులో ఎక్కడ
చెప్పుకుంటారే, నేను మీ ఇంటి పక్కనే.
నాది కోవూరే అన్న, కోవూరులో ఎక్కడ అక్కడ ఇక్కడ ఎక్కడ మాట్లాడుకున్నాం. తర్వాత ఏం జరిగింది, వెళ్ళాము కూర్చొని మాట్లాడుకున్నాం. తర్వాత అన్న ఇలాగ యూసఫ్ అన్న తెలుసు అన్న ఇలాగే వీడియోలు చేస్తుంటాడన్న అని చెప్పి మాట్లాడాము. ఇలా చెప్పాడు అన్న హైదరాబాద్ అని నేను చెప్పాము అంతే. అన్న నాకేం చెప్పాడో చెప్పానన్న అంతే. ఇప్పుడు అన్నతో నాకేం శత్రుత్వం ఏం లేదు, జస్ట్ అదే జరిగింది అక్కడ. అన్న ఎందుకు చెప్పాడో నాకు తెలియదు. అదే డబ్బులు
అంటే అతను చెప్పేది ఏంటంటే, నేను దేవుడి సాక్షిగా చెప్తున్నాను, నేను అసలు ఆ మాట చెప్పలేదు, నీకు నేను చెప్పలేదు అనే విధంగా టాక్ అనేది వినిపిస్తూ ఉంది. సబ్జెక్ట్ అనేది ఏంటంటే అది ఇంకా నీకు తెలుసు, నిజం అనేది ఏందని నీకు తెలుసు.
ఒకటన్నా ఇప్పుడు నేను చెప్పాను, ఫోన్ చేశాను నాకు, ఎందుకు ఇలా చెప్పావు అన్న, నువ్వు చెప్పావు కదా నా రోజు అని చెప్పి, ఒకవేళ నేను ఏమైనా పొరపాటు చెప్పుంటాను అన్నాడు.
నువ్వు మాట్లాడుంటావు కదా ఫోన్లో, మాట్లాడాల.
అన్నే చెప్పాడు పొరపాటు ఒక అన్న నువ్వు చెప్పావు కన్ఫామ్, నేను చెప్పలేదు అన్నాడు. మళ్ళీ నేను చెప్పలేదు, నేను అసలు అసలు నేను ఏం నెల్లూరు అని కూడా ఏం చెప్పలేదు, గమ్ముకున్నాను గమ్ము లేదన్న నువ్వు హైదరాబాద్ అని చెప్పాను అంటే, సరే ఒకవేళ ఏదో పొరపాటు చెప్పు, నువ్వు వాళ్ళకి ఎందుకు కాల్ చేసావు, వాళ్ళందరూ అన్న లేదన్న అన్ఎక్స్పెక్టెడ్గా ఇలాగ కలిసామన్నా అప్పుడు మాట్లాడుకున్నామన్నా అని చెప్పాను అంతే.
ఆయన ఏం కాల్ చేయలే, రోడ్డు మీద సార్, మన పెన్నా బ్యారేజ్ వల్ల, పెన్నా బ్యారేజ్ తెలుసు కదా, పెన్నా బ్యారేజ్ కూడా రంగనాథ స్వామి టెంపుల్ కూడా ట్రాఫిక్ అవుతుంటుంది ఎప్పుడు.
నాకు అసలు తెలియదు అన్న,
ఆ ట్రాఫిక్ వల్ల మేము ఆగాం. నేనే కదా, నాతో పాటు ఫ్రెండ్స్ కూడా ఉన్నారు అందరూ, ఐదారు మంది ఫ్రెండ్స్ అందరూ ఉంటే ఇతను వచ్చి హైదరాబాద్ కదా మీదే అన్నాడు. అసలు నాకు తెలీదు హాయ్ అని చెప్తే మా ఫ్రెండ్ అడిగాడు, ఎవరు నీకు హాయ్ చెప్పాడంటే నాకు తెలియదు అన్న. గమ్ముగుండు, నీకు తెలియకుండా హాయ్ అని ఎందుకు చెప్తారు అది ఇది అన్నాడు. వేరే నాయన నిజంగా నాకు తెలియదురా, నేను ఎందుకు అబద్ధం చేస్తానంటే తర్వాత ఇతను వెనక్కి వచ్చాడు.
నేను నేనే
అప్పుడు హైదరాబాద్కి ఎప్పుడు పోతాను అనగానే ఆమె నా ముందు కూర్చున్న అర్థం కావాలి. ఒకసారి ఇటు చూశాడు, రే హైదరాబాద్ హైదరాబాద్ ఎందుకని చెప్పి. సబ్జెక్ట్ ఏంటంటే అతనికి నమ్మలే, అతను పది నిమిషాలు నమ్మటం లే. ఓ స్వామి మాది కోవూరాయా అంటే కోవూరా అది ఇది అన్నాడు.
నాకు అసలు అలా
తర్వాత ఇతను ఎప్పుడు నమ్మాడంటే ఇంకా టీ స్టాల్ దగ్గర మా ఫ్రెండ్స్ అందరం ఉండి మాదంతా కోవూరు, మా ఇల్లు అడ్రస్ సహా చెప్తే అప్పుడు నేను ఇతను అన్ని కరెక్ట్గా చెప్తున్నాడు, ఆ అవుతుంది అని చెప్పి సరేనాయా నీకెవరయ్యా ఎంతకి
అసలు ఇంకో హైలైట్ ఏంటంటే అన్న పాలిటెక్నిక్ కాలేజ్ ఉంది, నేను పొద్దున్న జాగింగ్కి వస్తా, ఈ అన్న సాయంత్రం ఈ నెల పరిచయం లేదు అసలు. అదే అసలు నువ్వు సాయంత్రం
అంటే నువ్వు ఉదయం వస్తావు, నేనేంటంటే సాయంత్రం వస్తా. సబ్జెక్ట్ ఏం జరిగిందంటే యాక్చువల్గా అతనికి మాది నెల్లూరు అని తెలుసు. ఆ వ్యక్తి ఏంటంటే నాతో ఇంతకుముందు నెల్లూరులో కూడా కలుస్తున్నాడు, ఇదిగో మన సార్ వాళ్ళ ఇంటి దగ్గర కూడా ఒకసారి కలిశాడు, నెల్లూరు అని తెలుసు. కాకపోతే అతనికి మనది నెల్లూరు అని చెప్పడం అతనికి ఇష్టం అయ్యి ఉండదు. ఇష్టం అయ్యి ఉండక ఏదో హైదరాబాద్ అని చెప్పుంటాడు. అయితే ఇక్కడ మెయిన్ పాయింట్ అతను ఎందుకు హైదరాబాద్ అని చెప్పుంటాడంటే, ఇప్పుడు నీది వెంకటేశ్వరం, నాది కోవూరు. అతను ఏమనుకున్నాడంటే కావలి కోవూరు అంత డిస్టెన్స్ ఒక యాభై కిలోమీటర్ అంటే అతను గుంటూరు కదా, గుంటూరు అతనికి తెలియదు కదా, మన ఊర్లు పక్క పక్కనే ఊర్లు ఒక రెండు కిలోమీటర్ డిస్టెన్స్లో ఊర్లు ఉంటాయని. ఏదో నాదేదో కావలి నీదే నీదేదో కోవూరు అంత డిస్టెన్స్ ఉంటుంది అనుకొని చెప్పుంటాడు. కాకపోతే మన ఇద్దరం ఎదురు పడతామని, ఒకే కాలేజీలో జాగింగ్ చేస్తామని, మన ఊరు పక్క పక్కనని అతనికి తెలిసి ఉండదు. అది అది అందుకోసం చెప్పేసి ఉంటాడు అతను, ఇంకెట్ట వీళ్ళు జీవితంలో ఎదురు పడరులే ఇంకా అని. కాకపోతే ఒకే పక్కన అప్పుడు ఎంత దూరంలో డిస్టెన్స్ అంటే కరెక్ట్గా ఎంత ఉంటుంది,
రెండు కిలోమీటర్లు అది ఎందుకంటే పాలిటెక్నిక్ పక్క పక్కనే
రెండు కిలోమీటర్లు కూడా ఉండదు, రెండు కిలోమీటర్లు కూడా ఉండదు. కాకపోతే అటుపక్క వీళ్ళ హౌసు ఇటుపక్క మా హౌసు రెండు కిలోమీటర్లు ఉండదు. కాకపోతే ఏదో ఒక రోజు పోతూ పోతూ ఏదో ఒక రోజు కలుస్తాం కదా, కలవకుండా ఉండం కదా. అతను ఏందనుకున్నాడంటే ఇంక వీళ్ళ జీవితంలో కలవర్లే, ఏదో చాలా లాంగ్లే ఊరు అనుకున్నాడు చెప్పుంటాడు అతను. తర్వాత అతనికి తర్వాత తెలిసి ఉంటుంది
అసలు అన్న బుచ్చిలో ఉండే బుచ్చి ఈ అన్నకు కూడా తెలియదు వెంకటేశ్వర పక్క పక్కనే.
పక్క పక్కనని అది. కాకపోతే సార్
ప్లస్ అన్న అన్న వచ్చాడు, ఇప్పుడు అంత నాకేం గొడవలు లేవు అన్న, అన్న కూడా మా యూసఫ్ అన్న మంచోడే. ఆ రోజు పాపం ఈ అన్న కోసం వచ్చాడు, నాకు ఫోన్ చేశాడు. నాకు కూడా ఏంటంటే బిట్రగుంట ఉంది ఇక్కడ, బిట్రగుంటలో అన్నకు ఎవరో కాల్ చేసి డబ్బులు అడిగారంట. సరే నన్ను వెళ్ళి రమ్మన్నాడు. ఆ రోజు నేను వాళ్ళని బండి పెట్రోల్ కొట్టించుకొని వెళ్ళా. అడిగితే వాడు ఫేక్, ఆ బిట్రగుంటోడు పెద్ద ఫేక్, అసలు అన్నీ అబద్ధాలు చెప్పాడు.
అన్ని అబద్ధాలు చెప్పేది, మాకు బాగలేదని చెప్పేది, డబ్బులు పెట్టమని చెప్పేది.
డబ్బులు
ఇప్పుడు నేనేం చెప్తానంటే ఎవరికైనా సహాయం చేసినా మంచి వాళ్ళకి సహాయం చేస్తే ఏం ప్రాబ్లం లేదు, మొత్తం కనుక్కొని ముందు వెనక మొత్తం కనుక్కొని సహాయం చేయాలి. ఇప్పుడు మన సారు ఉన్నాడు, మనకు తెలిసిన సారు, ఆయనకు మనం సహాయం చేయాలని మనం వీడియో పెట్టామన్నమాట. ఇటు బాగా ఎంక్వైరీ చేసుకొని పెడితే ఇబ్బంది ఏమి లే.
నేను నన్ను వెళ్ళాను, ఎంక్వైరీ చేశాను, అది ఫేక్ అని తెలిసి నేను యూసఫ్ అన్న చెప్పాను. సరే అని చెప్పి అన్న కూడా పెట్టలేదు వీడియో అది.
అదే నేను అదే చెప్తున్నప్పుడు మనం ఏం నేను చెప్పేది కూడా అదే. ఇప్పుడు మనం వీడియోలు పెట్టాలన్నా పది రకాలుగా ఎంక్వైరీ చేసి మంచి వాళ్ళు అయితే పెడతాం, చెడ్డోళ్ళు అయితే మనం పెట్టకూడదు. నేను అందుకోసం నాకు కూడా చాలామంది కనిపించి నేను పెట్టను. అదే చెప్తున్నా, సార్కి అయితే మంచి కాబట్టి
నేను
అపాత్రదానం అయిపోద్ది, అపాత్రదానం అయిపోద్ది.
పెడతాం. అదేంటంటే చీప్ అయిపోద్ది. ఇప్పుడు నేను సార్ దగ్గరికి వచ్చాను, సార్ దగ్గరికి వచ్చాను, సార్ బాగలేదని చెప్పి వీడియో పెట్టాను, సార్ ఫోన్ నెంబర్ ఇచ్చా నేను. ఆ రోజు వచ్చింది కూడా తగు అక్కడే కదా, ఫోన్ నెంబర్ ఫోన్పే నెంబర్ కాడే మాకు తగు అసలు.
ఫోన్పే దగ్గరే
ఇప్పుడు ఇతను ఏం చెప్పావు ఆ రోజు నువ్వు?
నెంబరు ఇవ్వచ్చు కదా అని అడిగాను అన్న.
నేనేమన్నా సార్ ఇది కాదు, సార్కి PhonePe number already three years back నుంచి సార్ దగ్గర ఉంది, నాకు తెలుసు. ఇంతకుముందు కూడా సార్తో నేను కలుసున్నాను. అక్కడ ఏం జరిగిందంటే దేనికయా దేనికి వచ్చాడు అతను నెల్లూరు కంటే సార్కు బాగలేదు, ఆ సార్కు బాగలేదన్న తర్వాత ఆర్థిక సహాయం చేసేదానికి వచ్చాడు అని చెప్పాడు. సరే చేశారా అన్న, ఎంత అమౌంట్ చేసిందా?
కొంత అమౌంట్ ట్వంటీ ఫైవ్ థౌసండ్ ఎంత అక్కడ నా అకౌంట్లో వచ్చిందన్న. నేను అడిగాను అన్న ఎంత అమౌంట్ వచ్చిందని, నాకు అక్కడ ఎంత అమౌంట్ వచ్చిందని చెప్పాడు. అది నాకు ట్వంటీ ఫైవ్ కరెక్ట్గా గుర్తులేదు, కానీ ఎక్కువ అమౌంట్ వచ్చింది. ఎక్కువ అమౌంట్ వస్తే నేను వెళ్ళాను సార్ దగ్గరకు వచ్చి ఎంత అమౌంట్ కొట్టి పదిహేను పదిహేను వేలు ఎంత కొట్టాడు. అడిగా అన్న మీకు ఇంత అమౌంట్ కదా వచ్చింది కదా అంటే నేను ఇంటికి వెళ్ళి కొడతాను, లెక్కలన్నీ చూసుకొని ఇంటికి వెళ్ళి కొడతాను అని చెప్పాడు.
సరే సరే నేనేమన్నానంటే సరే ఈ డిస్కషన్ జరిగింది, ట్వంటీ ఫైవ్ థౌసండ్ వచ్చిందంట, ఫిఫ్టీన్ థౌసండ్ సార్కు కొట్టాడు.
అది
సరే అతనికి కూడా ఏదో బస్సు ఛార్జీలకి గిస్ ఛార్జీలకి డబ్బులు అనేది అవి ఉంటాయి, అవి కూడా ఏమి ఉండవు కదా, వండిన దానికి వచ్చిన దానికి తినిన దానికి అంత తిప్పిందంతా మన వ్యక్తే, మొత్తం తిప్పిందంతా ఈ వ్యక్తే, మొత్తం బిర్యానీ గిర్యానీ అంతా కూడా పెట్టించాడు వ్యక్తే.
పాపం
నేనేమన్నా అంటే సార్ సర్లే సరే ఓకే అది వదిలే, కానీ సార్ ఫోన్ నెంబరే ఇచ్చి ఉండొచ్చు కదా, సార్ కాడే ఫోన్ నెంబర్ ఉంది కదా, సార్ ఫోన్ నెంబరే ఇస్తే బాగుంటుంది కదా, ఆయనకే బాగలేదు కదా, అసలు ఇది రావు కదా, పదిహేను వేలు ఇరవై ఐదు వేలు నువ్వు పదివేలు తీసుకున్నావు కదా, ఇది రాదు కదా అని
అన్న ఫుడ్ది ఏముందిలే అన్న, అది మామూలే
నానా ఆ ఆ నంబర్ కంట వాట్సాప్ లేదంట.
ఒక
అదే పోవటం.
ఇదిగో ఆ, అందుకే ఇదిగో ఈ.
అనేది సార్ నెంబరే ఇవ్వచ్చు కదా, సార్ ఫోన్పే నెంబరే ఇవ్వచ్చు కదా, ఇది తలనొప్పి అంతా ఏమి కూడా లేకుండా ఉంటుంది కదా అనే విధంగా నేను మాట్లాడుకున్నాను. ఆడ మాట్లాడుకుంటే ఈ డిస్కషన్ అంతా జరిగి నాకేం దబ్బా, నాకు ఇప్పుడు ముస్లింలు మేము మేము ఖురాన్ బోధిస్తామని చెప్పి నాది నెల్లూరు అని తెలుసు కూడా హైదరాబాదు ఎందుకు ఆ విధంగా చెప్పడం అనే విధంగా కొంచెం
అన్న. పాప మా అన్నకి తెలిసి ఉండదు అన్న, పక్క పక్క నేను పాపం
అది తెలుసు తెలుసు బ్రదరు. అతను నాకు అతనికి మన పక్క పక్కన తెలిసి ఉండదు, అది మన పక్క పక్కన అదే ఆయనది నెల్లూరు అని తెలుసు, ఏంది నెల్లూరు అని తెలుసు, కానీ మా ఊర్లో పక్క పక్కన తెలియక ఆయన హైదరాబాద్ అని చెప్పేసాను.
మా అన్న పక్క పక్కనే తెలిసి ఉండదు పాపం.
హైదరాబాద్ అంటే ఎక్కువ మంది హైదరాబాద్లోనే ఉంటారు ఆ సిటీలో, ఇంట్లో హైదరాబాద్లో ఉంటారు.
నువ్వు నేను గడ్డంగానే నేను హైదరాబాద్ అనుకున్నాను, నేను కూడా నమ్మేసి.
నా మాటలు అర్థం కదా నీకు నెల్లూరు భాష అని చెప్పా.
అదే నువ్వు చాలా మంది ఇప్పుడు పెద్ద పెద్ద వాళ్ళందరూ ఎక్కడ ఉంటారు, నీ నీ ఫాలోవర్స్ కూడా ఎక్కువ మంది కదా, నువ్వు హైదరాబాద్ వాళ్ళు ఎస్పెషల్ చెప్తా ఉంటారు కదా, నేను అట్టా ఊహించేసే. అది కాక నువ్వేం చెప్పావు ఒకసారి చెప్పున్నావు ఇలా దర్గా రొట్టెల పండుగ దర్గా అని చెప్పున్నావు. అప్పుడు నేను మా టీచర్ తీసుకెళ్ళేదని చెప్పావు, తీసుకెళ్ళే లోపల ఓ ఇక్కడ లోకల్ కాదేమో అని చెప్పి నేను అట్టా డిసైడ్ అయిపోయా.
అవునులే. దాని తర్వాత ఏం జరిగింది, సరే ఇదంతా అయిపోయింది, వీడియో తీసాము పెట్టాము, వాడికి అయిపోయింది. అయిపోయిన తర్వాత ఈ పవన్ గురించి మళ్ళీ వేరే వ్యక్తి ఫోన్ చేశాడు పవన్కి. ఎవరు వ్యక్తి? ఆ గుంటూరు రోడ్ ఫ్రెండ్ ఒక వ్యక్తి ఫోన్ చేశాడు. ఆ గుంటూరు రోడ్ వ్యక్తి ఒక వ్యక్తి ఫోన్ చేసి, పవను నువ్వంతా ఆర్ఎస్ఎస్ వాడు అంట అంట కదా అన్నాడు. నేను ఒకటి చెప్తాను, ఏమి ఆర్ఎస్ఎస్ అయితే ఏమి, ఇప్పుడు ఆర్ఎస్ఎస్ వాళ్ళు ఏమైనా మనిషి మనిషి కాదా? ఈ వ్యక్తి ఇస్లాం ఏమిటి, దీంట్లో సందేహాలు అనేక మంది వీడియోలు చూసి తర్వాత దాంట్లో మన వీడియోలు చూసి అసలు ఏంది ఏదైతే కరెక్ట్గా సమాధానాలు చెప్తారని మన దగ్గర తెలుసుకునే దానికి వస్తే ఇంకా ఇది అద్భుతమైనటువంటి విషయం. ఒక హిందువుగా ఉండి ఒక ఆర్ఎస్ఎస్ అనేటటువంటి ఒక సంస్థలో ఉండి ఇతను ఇంత ఇట్లా ఉండి కూడా మన వీడియోలు చూసి దాన్ని ఆకర్షితులయ్యి దీంట్లో ఏం సందేహాలు ఉన్నాయని తెలుసుకోవాలని ఇంత ఇంట్రెస్ట్గా వస్తే ఇటువంటి వాళ్ళని మనం కౌగిలించుకొని మనం రావాలి. అందరూ సంతానం, ఒకే జంట సంతానం, అందరూ ఒక మానవుడి ద్వారా వచ్చినప్పుడు ప్రపంచంలో ఉండే మనుషులంతా కూడా ఒక ఫ్యామిలీ టైపు. ఇది ఇస్లాం చెప్పేది. ఇట్లా మనం ఇంకా హత్తుకొని అట్లాంటి వాళ్ళతో ఇంకా మనం మంచి ఇంటర్వ్యూలు చేసి మంచి మాట్లాడి డిస్కషన్స్ చేసి ఇంకా లాక్కోవాలి. కానీ నీకు కొంచెం నచ్చకపోతే ఎవరికి నీకు ఏదో నువ్వేదో చెప్పిన అబద్ధానికి నువ్వేదో చేసిన దానికి నీకు నచ్చకపోతే ఆరాధేశాడు అని చెప్పి, అంటే నువ్వు అతను నెల్లూరు అంతా నువ్వు నువ్వు తిప్పావు అతన్ని, అప్పుడు తెలియదా నువ్వు ఆరాధేసానే అప్పుడు తెలుసు.
తెలుసు అన్న.
అంటే నీకు నీకు అప్పుడు
ఎంజీ మాల్ తీసుకెళ్ళాడు, గేమ్స్ ఆడాడు, పైన ఫోర్త్ ఫ్లోర్ గేమ్స్ ఉన్నాయి కదా అక్కడ ఆడాడు, అన్ని ఫోటోలు ఉన్నాయి అన్న దగ్గర, గేమ్స్ ఆడాడు మొత్తం చూసా.
గేమ్స్ కూడా ఆడాడా?
పాపం హెల్ప్ చే హెల్ప్ అని కాదు కానీ ఒక ఒక హ్యుమానిటీతో సరే నన్ను ఇప్పుడు అన్న ఏం చెప్పాడు, నా కోసం నన్ను నమ్మి వచ్చాడు, నువ్వు తీసుకెళ్తా అన్నా కదా చూపించాడు.
అవునులే, హ్యూమానిటీతోనే ఓకే.
ఇంకా అన్ని ఫుడ్ గిడ్డు మొత్తం హ్యాపీగా ఉన్నావు. అది నాకట్టే బాధ అనిపించేసిందంటే ఒక దగ్గర ఏమనేసాడు, ఒక చిన్న యాంటీ అయినా అంటే ఒకరు వ్యతిరేకం అంటే ఇది నాకు ఇలా ఉపయోగపడట్లేదు అన్నప్పుడు నువ్వు ఇది నువ్వు ఇది నువ్వు నువ్వు ఎదవి అంటే అంటే అనేస్తాడు. నాకు ఫోన్ చేశాడు, చెప్పాడు,
సైకో వ్యవహారం అంతా అది సైకో. ఇప్పుడు లైవ్లో అతను అతని గురించి మనం వీడియో కూడా తీసి పెట్టడానికి జనాలకు తెలుసుకోవడానికి కారణం ఏదో చెప్తాను చూడండి. అతనికి నచ్చితే ఒకలాగా ఉంటాడు, నచ్చకపోతే ఒకలా ట్రీట్ చేస్తాడు. దీనికి కారణం ఏంటంటే నాకు మొన్న వ్యక్తి ఫోన్ చేశాడు. అతని టీచరు సారు, మంచి వ్యక్తి, సమాజంలో మంచి పేరుండేటటువంటి వ్యక్తి. ఆ వ్యక్తి నాకు ఫోన్ చేసి, షరీఫ్ బాయ్ అతని గురించి నువ్వు ఎందుకు మాట్లాడటము, అతను సంగతి నీకు తెలియదు, అతను చాలా వరస్ట్ ఫెలో, అతను ఎట్టంటే అటు మాట్లాడతాడు బాయ్, ఇదంతా ఎందుకు చెప్తున్నావు బాయ్ అంటే, నువ్వు చూడలేదా నీ గురించి ఒక వీడియో తీశాడు, దాంట్లో నీ గురించి వల్గర్గా మాట్లాడుతున్నాడు, కానీ జనాలకి అమాయకులైన జనాలకి నీ మీదే అంటే షరీఫ్ అనే నువ్వు తప్పు చేసిన లాగానే అతను మాట్లాడుతున్నాడు, ఎందుకంటే నాకు కూడా అట్టే అనిపించేస్తా ఉంది, కాకపోతే నాకు అతని గురించి తెలుసు కాబట్టి నేను చెప్తున్నాను. అతను చెప్పే మాటలు ఎలాగ ఉన్నాయంటే అతను కన్వీనియంట్గా మార్చేసుకుంటాడు, అతను బాధపడిపోతాడు, ఏడ్ చేస్తాడు. ఇంకా అతను ఇప్పుడు ఎట్టయిపోద్ది అంటే, ఇప్పుడు నీకు హైదరాబాద్ అని చెప్పాడు, ఈ హైదరాబాద్ అని చెప్పు కాదు నేను చెప్పలేదనే దానికి ఒక అబద్ధం. మా ఇంట్లో మా భార్య ఇటు వెళ్ళిపోయింది, మా భార్య గురించి వీడియో తీయి అని చెప్పి ఫోటోలు కూడా పెట్టాడు నాకు అతను. ఎట్టా నేను వీడియో తీసే ముందు నేను అనుకున్నా, రే ఈడు ఎప్పటికైనా వెనక్కి తగ్గుతాడు నాయన అని చెప్పి ఆ ఫోటోలు అతని డీటెయిల్స్ నేను చెప్పలా, సబ్జెక్ట్ నేను చెప్తా, చెప్పుంటే నాకు తలకాయ నొప్పి. మళ్ళీ అతనికి నచ్చకపోయినప్పుడు నేను సంవత్సరం రోజులు బాగానే తిరిగాడు, వాళ్ళ భార్య గురించి వీడియో పెట్టినప్పుడు సంవత్సరం రోజులు ఒకటో సంవత్సరం నాతో బాగా తిరిగాడు, మాట్లాడుతున్నాడు ఫోన్లో. ఎప్పుడైతే నేను నచ్చలేదో అప్పుడు నా గురించి ఒక వీడియో తీసి నా పర్మిషన్ లేకుండా నా భార్య ఫోటో నా భార్య వీడియో నువ్వు తీసావు అన్నాడు.
ఫోటో పెట్టేసి ఫోటో పెట్టా
ఫోటో పెట్టలా నేను, పెట్టలా, పెట్టు ఎందుకు పెడతాను నేను, నాకు అతని గురించి నాకు అప్పుడే హింట్ అయింది, రే ఈడు ఎప్పటికైనా ఏదో చేస్తాడు రా అని చెప్పి. అంటే అతను ఎలా అంటే ఒక అబద్ధాన్ని ఇంకో చెప్పేది, ఒక అబద్ధాన్ని నిజం చేసేదానికి ఇంకొక అబద్ధం. ఇప్పుడు ఈ హదీసు కూడా అట్టే వచ్చిందనమాట. ఒక హదీసు నిరూపించుకునేదానికి ఇంకొకటి ఇంకొకటి, అట్లాగేంటంటే ఒక అబద్ధాన్ని నిజం చేసేదానికి ఇంకొక అబద్ధం ఇంకొక అబద్ధం ఇంకొక అబద్ధం, మొత్తం ఏంటంటే అక్కడ ఒక అబద్ధాలాగా అయిపోయింది.
సబ్జెక్ట్ నీకు అర్థమైందా? ఇప్పుడు ఆ వ్యక్తి ఫోన్లో మాట్లాడింది, ఆ సారు నాకు అదే చెప్పింది, షరీఫ్ భాయ్ అతను చెప్తే జనాలు నీ మీదే చెప్తాడు, ఎందుకంటే నువ్వు చెప్పావు, ఎన్నో వీడియోలు తీసావు, నువ్వు వెయ్యి వీడియోలు దాకా తీసావు, జనాలందరికీ నువ్వు మంచివాడుగానే తెలుసు ఇప్పుడు దాకా. ఇతను పెట్టిన ఒక వీడియోతో అతను నీ మీద చేసేటటువంటి ఒక యాక్షన్లతో నువ్వేందంటే ఈరోజు అందరి ముందు దొంగ అయిపోయావు.
డేట్ ఆఫ్ బర్త్
ఎందుకంటే నువ్వు మంచివాడు అయినప్పుడు కూడా ఆ విధంగా అతను చేస్తాడు.
ఉండదయ్యా,
నీ నీ నీకే తలకాని ఇబ్బంది నువ్వు అనుకుంటున్నా కావాలా, వాడు వరస్ట్ ఫెలో వరస్ట్ ఫెలో, అతని వల్ల నీకు ఎప్పటికైనా ఇబ్బంది, నీకు నీకు అర్థం కావటం లేదు, నీ అబద్ధాలు చెప్తాడు అతను.
కాగితంలో ఉండదు. ఆ ఫోటో చూడు, ఆ వెనక్కుండే చేతులు పెట్టయ్యా, దాన్ని ముందుకుండే
జనాలు కూడా ఏంటంటే నమ్మరు బాయ్, ఏడ్చే వాళ్ళని, అబద్ధాలు చెప్పే వాళ్ళని, నటించే వాళ్ళని, బాధపడిపోయే వాళ్ళని వీళ్ళనే నమ్ముతారు, నిజాయితీగా చెప్పే వాళ్ళని ఎవరు నమ్మరు.
తీసుకో, ముందుకుంటాయి కదా.
దేనికి అతని గురించి నువ్వేం వీడియోలు తీయొద్దు, గమ్ముగా అయిపో అన్నాడు.
ఇంకోటి గుంటూరు అతను, సారీ బిట్రగుంట అని చెప్పాను కదా, ఆయన వచ్చేసి నాకు ఆయన வந்து ఫ్రాడ్, నేను అక్కడ కనుక్కున్నా పెద్ద ఫ్రాడ్. నా హాస్పిటల్ తీసుకెళ్ళామంటే సరే అని చెప్పి నేను నారాయణాలు చూపిస్తాను, ఆయన ఒప్పుకోలే. ఈయన బిట్రగుంట అతను, నేను ఆడికి రాను, నేను వేరే హాస్పిటల్కి వెళ్తాను, ఆడికి వెళ్ళాలి, నేను కాళహస్తికి ఆడికి వెళ్ళాలని చెప్పాడు. సరే మీరు రండి అని చెప్పి వేరే హాస్పిటల్ తీసుకుపోయి చూపించాను చూపించాను మందులు ఇప్పించాను అని చేశారు. అంత వరస్ట్ అండి ఆయన కూడా ఛార్జీలు కూడా డబ్బులు అడుగుతాడు నన్ను.
ఆడతారు కొందరు ఏంటంటే
సరే సరే అని చెప్పి మూడు వందల రూపాయలు ఛార్జీలకి ఇచ్చా. సరే బాబు వెళ్ళిపోయాడు. మళ్ళీ ఫోన్ చేశాడు నాకు. ఫోన్ చేసి అయ్యా నేను అక్కడ కాళహస్తిలో చూపి అన్న హాస్పిటల్ చూపించాను కదన్నా అండి, నేను కాళహస్తికి వెళ్ళాలి, నాకు ముప్పై నలభై వేల రూపాయలు డబ్బులు, నేనేదో నాకు ఇచ్చే పాకెట్ మనీ నీకే సహాయం చేశాను కానీ అన్న నలభై వేలు నేను హ్యాండింగ్ కావాలి, వచ్చి మా నాన్న వాళ్ళని అడుక్కో అని చెప్పా. లేదంటే అంటే అప్పుడు అన్నకు ఫోన్ చేశా. చేస్తే ఆయన చీటింగ్లే వదిలేసేయి, నేను నీకు ఆ రోజు చెప్పి అన్న ఆ రోజే చెప్పు నుండి ఇంత దూరం హాస్పిటల్ దాకా డబ్బులన్నీ వేస్ట్ అయ్యే కాదు కదన్న అని చెప్పి. అన్న యూసఫ్ సారీ అన్న మంచివారే, కానీ ఏంటంటే అందరిని గుడ్డిగా నమ్మేస్తాడు, పాపం లాస్ అయిపోతారు.
ఇప్పుడు ఏదైనా ఇప్పుడు మనం ఒక వ్యక్తికి బాగలేనప్పుడు ఇప్పుడు ఆరోగ్యశ్రీలో ఉంది, వాళ్ళు కాల్ చేయొచ్చు ఫ్రీగా, టోల్ ఫ్రీ నెంబర్ ఉంది, కాల్ చేసి దాంట్లో ఆరోగ్యశ్రీలో ఉందా లేదా, ఏం బాగలేదు, డాక్టర్ టెస్టింగ్లు రిపోర్ట్లు అన్నీ చేసుకొని దానికి సంబంధించి మనం ఏదైనా ఎవరికైనా హెల్ప్ చేసినా నో ప్రాబ్లం. ఇక్కడ నేను చెప్పేది ఏంటంటే ఇప్పుడు ఒక వ్యక్తి మంచోడని నిరూపించుకునేదానికి పక్కన వాళ్ళని ఈ విధంగా చేయకూడదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే ఆ విధంగా చేయకూడదు. అది ఏదైనప్పుడు కూడా ఇప్పుడు నాకు ఆయన ఫోన్ చేసిన ఆయన అదే చెప్పేది, నువ్వు ఎందుకు బాయ్ అతని గురించి దేనికి బాయ్ నువ్వు అతని అతని గురించి అంటే అతను ఏం చెప్తాను ఇన్ని రోజులు నువ్వు సార్ పోయేసిరండి సార్ పోయేసిరండి నేను మాట్లాడుతాను. అతను చెప్పేది ఏమీ లేదు సోదరులారా సోదరు మహాశయరా, షరీఫ్ భాయ్ నువ్వు ఇన్ని రోజులు మంచి వీడియోలు తీసావు, నీ వీడియోలు అందరు జనాలు నమ్ముతూ వచ్చారు. ఇప్పుడు ఏమనుకుంటున్నారంటే అతను ఎలా చేసుకుంటున్నాడంటే నువ్వే ఏదో ఒక తప్పు చేసిన వాడిగా, నువ్వే ఏదో ఒక దొంగలాగా వాడు చెప్తున్నాడు, వాటితో కొంచెం జాగ్రత్తగా ఉండు అంటే జాగ్రత్తగా ఉండండి వాడు మనల్ని ఏం పీకేది ఏం లేదు అనుకోండి, సబ్జెక్ట్ జాగ్రత్తగా ఉండంటే జనాలు నిన్నేమన్నట్టు అనుకుంటారేమో. నేను చెప్పా ఏమని, అయ్యా ఎవరో ఏదో జనాలు డబ్బులు ఇస్తే నేను బతకాలి అని అనుకో నేను అనుకునేవాడిని కాదు. ఎందుకంటే ఇప్పుడు అతనిలాగా నాకు ఎవరో ఏదో ఇస్తే నేను ఉండాలి అనే ఆ వాళ్ళ వాళ్ళ డబ్బులు ఇచ్చే వాళ్ళ కోసం అతను ఏదో డ్రామాలు చేసుకోవచ్చు. నేను ఆ విధంగా కాదు, చెప్పుకోనివ్వండి, ఏం చెప్పుకుంటాడో చెప్పుకోనివ్వండి. అది ఒకరేదో చెప్పుకుంటారని నాకు బాధ లేదు. అతను ఎట్లా అంటే అతని మీద ఎందుకంటే ఒక బాధ అనేది వేసేది. ఎందుకంటే ఒక వ్యక్తి ఉన్నాడండి, అతను ఏదో కష్టపడి డబ్బు సంపాదించుకుంటా ఉన్నాడు. అతను ఏదో ఒక వంద రెండు వందలు నెలలోకి సహాయం చేస్తే అది నాకు సరిపోదు, నువ్వు నాకు సహాయం చేయాలా, నువ్వు ఎందుకు నాకు సహాయం చేయమని చెప్పి అతను తిడతాడు. ఒక వ్యక్తికి ఒక యాభై వేల రూపాయలు జీతం, ఆ వ్యక్తికి ఫోన్ చేసి ఆయన నీకు యాభై వేలు జీతం కదా, నేను అడుగుతాను, నువ్వు నాకు ఎందుకు ఇవ్వు నువ్వు అంటే నీకు ఎందుకు ఇవ్వాలి, నాకేం లేదు, ఇల్లు లేదు, నాకేం లేదు, నేను సంపాదించుకోబడలేదా, నేను చేసుకోబడలేదా? ఆ విధంగా ఒక వ్యక్తుల్ని కావాలని అడగడం, ఫ్రస్ట్రేషన్కి వెళ్ళిపోవడం, సైకోలాగా బిహేవ్ చేసేయడం. కొందరు ఎవరైనా క్వశ్చన్లు అడిగే దానికి ఫోన్ చేస్తే ఫస్ట్ మెత్తంగా మాట్లాడతాడంట, హలో అదండి ఇదండి అని చెప్పి మధ్య మధ్యలో టాపిక్ లాక్కొస్తాడు, నాకు బా బాగలేదు, నాకేం లేదు అని చెప్పి. తర్వాత బాధపడిపోయి మళ్ళీ నాకు డబ్బు కావాలి, మీరు ఏదైనా సహాయం చే అంటే ఈ విధంగా తీసుకుని వచ్చేస్తాడు. ఇది ఇస్లాం బోధించే వాళ్ళ లక్షణం ఇది కాదు. నాది హైదరాబాద్ అని చెప్పడం, నీకు అవసరం లేకపోతే ఆర్ఎస్ఎస్ అని చెప్పడం, ఆయన యాభై వేలు సంపాదిస్తే నాకు ఇయ్యాలా లేకపోతే నువ్వు మంచోడివి కాదు అనడం, ఏదో ఒక అతను కూలి పని చేసుకుంటా ఉంటే ఆ డబ్బులు కూడా నాకు ఇయ్యాలి లేకపోతే నువ్వు ఇది కాదనడం, ఇవన్నీ సైకో వ్యవహారాలు. ఒక మంచిని బోధించేటటువంటి లక్షణం కాదు. ఖురాన్లో అల్లా మిమ్మల్ని ముస్లింలు అంటారు, ముస్లింలు అని పేరు పెట్టాడు. ముస్లింలు అని పేరు పెడితే ముస్లిం అంటే మంచివాడు అని, మంచివాళ్ళు చేసే పనులు ఇవి కాదు. అదే నేను ఆ వ్యక్తికి కూడా చెప్పాను, అయా నా గురించి ఎంత ప్రచారం చేసుకున్నాడో చేసుకోమని చెప్పు. నన్ను జనాలు నమ్మారు. ఏమిటి, ఫస్ట్ నుంచి నేను వీడియోలు చేస్తాను, ఫస్ట్ హదీసుల్ని చెప్పా, నమ్ముతా ఉన్నారు. తర్వాత నేను రీసెర్చ్ చేసి లేదు లేదు ఇది తప్పు, ఖురాన్ అని ఎంత రీసెర్చ్ చేసి ఎంత జాగ్రత్తగా మనం చేసి నమ్మి మన ఇస్లాం అంటే మంచి అనుకునేటప్పుడు ఈడెవడో ఒక వేస్ట్ ఫెలో ఒకడు ఆ ఖురాన్ అని చెప్పొచ్చి వీడికి డబ్బుల కోసం, అంటే ఇతనికి డబ్బులు ఇతనికి డబ్బులు ఇవ్వకపోతే చెడ్డవాడు, అతనికి డబ్బులు ఇస్తే మంచివాడు, ఈ విధంగా చేసుకోవడం వల్ల వాళ్ళు కూడా ఏమనుకుంటారంటే వీళ్ళు ఈ ఖురాన్ చెప్పేటటువంటి వాళ్ళు వీళ్ళు కూడా ఇంతేరా అని చెప్పి అతనితో పాటు మనల్ని కూడా కొందరు కలపుతుంటే నేను చెప్పా, అయ్యా నేను ఏ వ్యక్తికి ఫోన్ చేయలేదు, ఏ వ్యక్తి ముందు వేడవలేదు, ఎప్పుడు కెమెరా ముందు కూడా ఏడవలేదు, ఎవరి మీద కూడా నేనేం అబద్ధాలు చెప్పలేదు, ఉన్నవి లేనట్టుగా నేను చెప్పలేదు. ఇప్పుడు సార్ కాడికి వచ్చాను, సార్ ఫోన్ నెంబర్ ఫోన్పే నెంబరే ఇచ్చాను, సార్ అదిగో సార్ ఇదిగో మీ ఫోన్పే నెంబరు ఇది, ఆ సార్ నెంబర్ అదే, మీరు సార్ కాల్ చేయాలన్నా కాల్ చేయండి, సార్తో మాట్లాడాలన్నా నెంబర్ అదే, మూడు సంవత్సరాల నుంచి అది ఆయన నెంబరే ఇచ్చాను. సబ్జెక్ట్ నేను చెప్తాను, మీరు సహాయం చేయండి, అవునా కదా, ఆ సార్కే సహాయం చేయండి అంటే మట్ట ఉంటుంది. కానీ మనం ఎవరికాడ ఫోన్లు చేసి డబ్బులు అడిగినట్టు కానీ, మీరు నా కానీ నేను చేసే వీడియోలకు కానీ డబ్బులు ఇవ్వకపోతే మిమ్మల్ని తిట్టడం కానీ ఇట్లాంటి వ్యవహారాలు ఏమి ఉండవు. మధ్య మధ్యలో ఫోన్లు చేసి ఏడవడం, డ్రామాలు చేయడం ఇవన్నీ ఉండవు. ఇది జెన్యున్గా ఉండాలి. ఇది నేను చెప్పేది. ఈ విధంగా ఉన్నప్పుడు నువ్వు అన్ఫిట్ అని చెప్పి మన కాడ నుంచి దూరం చేసేసాం అతన్ని. అది అవునులే.
నాకు అన్నతో ఏం గొడవ రాలేదన్న. ఇప్పుడు చిన్న గొడవ వచ్చిన దానికి నేను ఆల్రెడీ చెప్పా, నా స్టేటస్ అవి చూసాడు, నువ్వు ఆర్ఎస్ఎస్ అని, అవును ఆర్ఎస్ఎస్ అని చెప్పా. అప్పుడు లేని ఆర్ఎస్ఎస్ నెల్లూరుకి వచ్చాడు. నెల్లూరుకి వచ్చి బిర్యానీ తిన్నాడు, కొండ బిర్యానీ పెట్టినాం తిన్నాడు.
రియాజ్ హోటల్ కొండ బిర్యానీ పెట్టు, ఎంజీ మాల్లో కొండ బిర్యానీ ఉంది పాట.
రియాజ్ కదా ఎంజీ మాల్లోనే ఆడ థర్డ్ ఫ్లోర్లో ఉన్నాయి కదా ఫుడ్ ఫుడ్ కార్నర్ దగ్గర తిన్నాడు.
అవును అవునులే అవునులే అవునులే.
గే నా కార్డుతో గేమ్స్ ఆడాడు. అప్పుడు ఫుడ్ తిన్నప్పుడు లే ఆర్ఎస్ఎస్ వాడి తినేది, గేమ్స్ ఆడినప్పుడు లే, బండ్లో ఎక్కి తిరిగినప్పుడు లే.
ఆర్ఎస్లే ఆర్ఎస్లే ఆర్ఎస్లే. నువ్వు చిన్న గొడవ కూడా కాదు, నిజం చెప్పావు నువ్వు.
చిన్న గొడవ వచ్చిందంటే
అతను ఎవరైతే హైదరాబాద్ అని అతనే చెప్పాడు నిజం, నాది నెల్లూరు అయితే హైదరాబాద్ అని ఇతనికి అబద్ధం చెప్పి ఇతను ఆ నిజం చెప్పిన దానికి ఆర్ఎస్ అయిపోయాడు.
నువ్వు ఆర్ఎస్ఎస్ వాడివి, నీకు అసలు ఏం సంబంధం. నేను నాకు ఫస్ట్లో చెప్పింది కూడా అదే, ఫస్ట్ మాకు వీడియో చేసి చెప్పాం కదా ఇలా అంటున్నారని చెప్పి, ఆ వాళ్ళే చెప్పింది నీకేం సంబంధం అసలు, నీకు సంబంధం లేదు, నువ్వు ఎందుకు మాట్లాడుతావు అనేసి. నేను వచ్చేసి అన్న మీ ఇద్దరు, నేను చెప్పాను మీ ఇద్దరు గొడవ ఉందన్న నాకు తెలియదు, గొడవ అని కాదు అసలు, నువ్వు ఎట చెప్తావు అసలు, నువ్వు నాకు ఇలాగ గొడవ అయింది మా ఇద్దరికి, నువ్వు ఏం మాట్లాడబాక అని.
ఎందుకు మాట్లాడకూడదు?
అసలు అన్ఎక్స్ అన్ఎక్స్పెక్టెడ్గా కలిసాము, అప్పుడు ఎట్ట తెలుస్తుంది మనకి చెప్పు.
అవునులే అంతే. అది సోదరులు సోదరు మహాసోదరులు. సరే, ఏదైతే ఏమైంది, మన ఇతనైతే స్టూడెంటు, రేపు ఏదైనా మంచి ఉద్యోగం చేసి సమాజానికి ఏదైనా మంచి చేయాలి అనేటటువంటి దాంట్లో ఉండేటటువంటి ఉద్దేశంతో ఉన్నాడు, బాగా చదువుకుంటున్నాడు. ఇట్లాంటి వాళ్ళు మనం ఎంకరేజ్ చేయాలి. కానీ ఇట్లాంటి వాళ్ళకు ఇస్లాం గురించి ప్రశ్న అడగాలంటే ఇంకా మంచిగా ఉన్నతంగా మనం చెప్పాలి. కానీ ఇతన్ని మనం కించపరచకూడదు. అతను చెప్పినటువంటి అంటే అతను ప్రశ్నించాడు, అవునా ఇరవై ఐదు వేలు ఇచ్చినప్పుడు నువ్వు పదిహేను వేలు నువ్వు ఎందుకు ఇస్తావు, ఆయనకే ఫోన్పే నెంబర్ ఉంది కదా, ఆయన నెంబరే ఇవ్వచ్చు కదా, నీ నెంబరు
అది అడిగా, అది కూడా అడిగా.
నీ నెంబరు నువ్వు ఎందుకు ఇచ్చావని అడిగిన దానికి ఏంటంటే ఏదైనా శత్రువు
కొంత అని చెప్పాను, నాకు కొంతమంది నన్ను నమ్మేస్తారు కదా డబ్బులు, అందుకని నేనే ఇచ్చాను.
నిన్ను నమ్మే కదా, నీ ఛానల్లో పెట్టినప్పుడు నిన్ను నమ్మే కదా ఆయన కేసేది. ఇప్పుడు నా ఛానల్ ఇది, అటైతే ఇప్పుడు నేను కూడా ఆయన ఫోన్పే నెంబర్ కూడా నాదే ఇచ్చేసుకోమంట.
గొడవ అక్కడే కదా వచ్చింది మాకు.
అదే నేను చెప్పేది, అది తప్పు కదా. ఆయన నెంబర్ ఉంది, ఇప్పుడు నీ నీ యూట్యూబ్లో అప్లోడ్ చేసి ఆయన నెంబర్ ఇస్తే ఆయన నీ నమ్మకం మీదే కదా ఆయన వేస్తారా?
కానీ నువ్వు ఇచ్చినాకు నేను అట్టే అడిగాను. ప్లస్ ఇంకోటి ఏంటంటే ఒక ఒక వీడియో పెట్టినాడు అన్న, అది నేను చూసేవారు అసలు. ఒక వీడియో పాపం ఆయనకి హెల్త్ బాగలేదు, వీడియోలో ఏం చెప్పాడు, అన్నీ పైప్ ద్వారానే పోతున్నాయి అది ఇది అని చెప్పాడు పాపం. సరే అని చెప్పి నేను కూడా ఆ వీడియో ఇంకోటి చూసా. చూస్తే పిల్లోడు కేక్ కోసి పెడుతున్నాడు, కేక్ కోసి నోట్లో పెట్టి తినేస్తున్నాడు. వీడియోలో ఏం చెప్పాడు, అన్నీ పైప్ ద్వారా పోతున్నాయని చెప్పాడు.
పైపు ద్వారా పోతున్నాయని చెప్పాడు.
డైరెక్ట్గా మాకు ఇంకో వీడియోలు చూస్తే కేక్ తినేస్తున్నారు ఆ పర్సన్.
సరే ఏదో ఒకటి
అన్న ఇప్పుడు ఎవరి ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ వాళ్ళు ఉన్నా వాళ్ళని కించపరచడం ఏం కాదు, జెన్యున్గా చెప్తే ఎవరన్నా హ్యాపీ.
వాళ్ళకు ఉంటాయి ఉంటాయిలే. అవునులే, అవును అవును అది సర్లే సోదరులు సోదరమ్మా, ఇది జరిగిన డిస్కషను. ఒక వ్యక్తిని ఎప్పుడు కూడా మనం ఆ విధంగా కించపరచకూడదు. అతని అవసరం కోసం, అంటే నేను ఎలా చెప్తానంటే ఆయన అవసరం కోసం ఆయన మా మీద ఎన్ని అబద్ధాలు చెప్పినా అవన్నీ నిజాలు అయిపోవు. ఎందుకంటే మేము జెన్యున్గా ఉంటాము, నీతి నిజాయితీగా సత్యంతో మేము చెప్తాము. ఇంతసేపు ఇదంతా కూడా మాట్లాడుతున్నాము. ఎందుకు మాట్లాడుతున్నాము అంటే జనాల కోసం మేము మాట్లాడుతున్నాం, మా కోసం మాకు ఇక్కడ వచ్చేది ఏమీ లే. దీని ద్వారా మాకేమి వచ్చేది రూపాయి వచ్చే ఆదాయం లే. ఇంకా మా చేతి డబ్బులే పడుతున్నాయి, మొత్తం పోను మా చేతి డబ్బులే ఇంకా పడుతున్నాయి, ఆడ వచ్చేది ఏం లే. కాకపోతే నేను ఎన్నో కష్టాలు పడి ఎన్నో అవమానాలు పడి వీడియోలు తీసింది ఎందుకంటే మీకోసమే. మీకోసం నేను చెప్పినప్పుడు మీకోసం నేను కష్టపడుతున్నా, నా కోసం నేను డబ్బు సంపాదించుకున్న దానికి నేను కష్టపడి నాకు అప్పుడు ఎవరైనా డబ్బులు నాకు ఏమైనా ఏరేమో, అతను ఏదో నా మీద ఏదో చెప్తే అన్నప్పుడు నాకు భయం ఉంటుంది. కానీ నాకు ఎవరో డబ్బులు వేస్తారని ఏదో ఏదో చేస్తేనే నేను చేయాలి అనేటటువంటి ఉద్దేశంతో నేను లేను. నేను ఎవరికి భయపడాల్సినటువంటి అవసరం లే. ఎందుకంటే నేను మీకోసం చెప్తున్నాను. ఇదంతా ఈ వీడియోలు తీసి ఇదంతా కూడా మీకు తెలియాలి, మీరు మోసపోకూడదు, మీ భవిష్యత్తు బాగుండాలి అనేటటువంటి దాంతో మీకు కూడా ఎప్పుడైనా ఫోన్లు చేసి స్మార్ట్గా యాక్ట్ చేస్తే నమ్మకండి. ఆ సరే సర్లే సర్లే అని చెప్పేసి కామ్గా అయిపోయి మీరు మాత్రం బలి కాకండి. అది అది మీకే తెలుస్తుంది.
ఆ రోజు కూడా జరిగినప్పుడు అన్న పాపం ఏడ్చాడు.
చాలామంది
ఏడ్చి నాకు ఎట్ట అనిపించింది, ఎందుకురా నాయన అసలు
ఏడిస్తే ఎవరికైనా ఏడిస్తే అంతే కదా. అప్పుడే నేను ఏడ్చేస్తే అందరికి జనాలు అట్టే నమ్ముతారా? ఏడిస్తేనే జనాలు నమ్ముతారు, నవ్వితేనే నిజాయితీ. ఇప్పుడు నిజాయితీ పరుడు ఇప్పుడు ఏడవడు, ముక్కుసూటిగా మాట్లాడతాడు. దే ముక్కుసూటిగా మాట్లాడతాడు నిజాయితీ పరుడు. ఏడ్చేవాడే ఇప్పుడు దొంగ మాటలు చెప్పుకున్నప్పుడు వాళ్ళకే ఏడుపులు గిడుపులు
నీకు ఆ రోజు కూడా ఎందుకన్నా వదిలేసాను గమ్ముగా వీడియోలు ఏం వద్దన్నా అని చెప్పా.
మనకి ఎందుకబ్బా వదిలేసాం మనము, అవసరం లే. మనకేమి సబ్జెక్ట్ ఏంటంటే మనకేమి వచ్చేదేమి లే పోయేదేమి లే.
ఒక పర్సన్ ఏడ్చాడంటే అది మన ద్వారా ఏడ్చాడంటే అది ఒక బాధ అన్న.
మన ద్వారా అంటే మనం నిజంగా ఏడ్చేది వేరు, దొంగ ఏడుపు వేరు కదా. నీకు రెండు ఉంటాయి ఏడుపుల్లో. ఏడవమంటే నేను ఏడుస్తా,
ఎవరు ఎవరు ఏడ్చింది?
నేను ఏడ్చింది అంటే నేను ఏడిస్తే అప్పుడు నువ్వు ఫీల్ అయిపోవు, అప్పుడు నువ్వు కూడా అయితే
నువ్వు దొంగ ఏడుపు కానీ
అవునా, అప్పుడు ఆయన చేసింది నేనైతే ఏడుపా.
సరే మన లైవ్లో చూడాలి.
కాకపోతే వీళ్ళ ఫ్రెండ్స్ కూడా అదే అనుకున్నారంట, హైదరాబాదు అని అతను ఎందుకు చెప్పుకుంటాడంటే
ఇది పక్క గుంటూరు గూడూరుకి నెల్లూరుకు ఉన్న తేడా కానీ పక్క పక్క మొన్నటిదాకా పాపం వెంటనే
గూడూరికి నెల్లూరుకి ఉన్నంత తేడా ఉందని అనుకున్నారంట. పక్క పక్కన నేను తెలియక ఏదో చెప్పి అతను ఏదో చెప్పేస్తుంటాడు అది. సరే సార్, అయితే ఇప్పుడు అట్లా టైం అయిపోయింది, అతని డిస్కషన్తో ఇంకా అతనితో మనకు అవసరం లేదు.
అన్న ఇంకెందుకన్నా వీడియో
మనకేంటంటే నాకేంటంటే నాకు చాలా పనులు ఉన్నాయి ఇప్పుడు, నాకు చాలా పనులు చేసుకోవాలి, టైం అయిపోయింది టైం అయిపోయింది.
వద్దు, ఇంకా అయిపోయింది. పనులు చేసుకోండి, పనులు బిజీ అయిపోండి.
ఇగో మన సారు మన సారు మన సార్ని గుర్తుపెట్టుకోండి అందరూ కూడా, మన సార్ని గుర్తుపెట్టుకొని మన సార్ కూడా సహాయం ఏదైనా చేయండి. ఇదిగో మన సార్ మా నా ఫోన్పే నెంబర్ కాదు, మన సార్ ఫోన్పే నెంబర్ వేస్తాను, సహాయం అనేది చేయండి. ఓకే ఉంటాను సార్. మీ ఫోన్పే నెంబర్ ఒకసారి చెప్పండి సార్ మళ్ళీ, ఇప్పుడు చెప్పండి సార్.
చెప్పిన
ఇంకోసారి
డెబ్బై తొమ్మిది ఎనభై తొమ్మిది నలభై నాలుగు సున్నా నాలుగు ఎనభై మూడు.
డెబ్బై తొమ్మిది ఎనభై తొమ్మిది నలభై నాలుగు సున్నా నాలుగు ఎనభై మూడు.
అప్పుడు నేను నేమేమని వస్తుంది.
ఓకే. ప్రతి
నేము శివప్రసాద్ అబ్దుల్ రెహమాన్.
శివప్రసాద్ అని వస్తుంది, అబ్దుల్ రెహమాన్. సార్కి ఏమైనా ఫోన్ చేయాలనుకున్నా సార్ నెంబర్ అదే, ఎవరైనా ఫోన్ చేయండి. సార్తో ఏమైనా మాట్లాడాలనుకుంటే మాట్లాడండి. సార్ జర్నీ ఎలాగుంది, సార్ ఏంటంటే చాలా అప్పుడు నమాజ్ చేయడం కోసం ఆయన పనును కూడా వదులుకున్నారంట, వర్క్ కోసం. అట్లా చాలా కష్టాలు పడ్డారు సార్. కష్టాలను కూడా మీరు ఎవరైనా మాట్లాడాలంటే మాట్లాడి తెలుసుకోండి. అది ఎటువంటి ఇబ్బంది అయితే ఏమీ కూడా లేదు. ఉంటానండి, సెలవు తీసుకుంటాను. మీ అందరి కోసం వీడియోలు తీస్తున్నాము, మీ అందరి కోసమే ఇదంతా కూడా తీసాము. ఓకే ఉంటాను. ఓకే ఓకే.
ఓకే thank you అన్న.